నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్లే వస్తాయని మీకు తెలుసా? ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా మన ఆయుర్వేద వైద్యంతో ఈజీగా తగ్గించుకోవచ్చు అని చెప్పి మరి మధుసూదన్ శర్మ గారు చెప్తున్నారు. ఆ చిట్కాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
చాలా మందికి ఇప్పుడు మన ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, బయట దొరికే ఫుడ్ ఎక్కువ తినడం వల్ల కానివ్వండి, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కువ జంక్ ఫుడ్ తినడం వల్ల కానివ్వండి, ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది స్టోర్ అయిపోతుంది బాడీలో. మరి ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వచ్చిన వారు వేరే వేరే మెడికేషన్స్ తీసుకొని దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయి ఆరోగ్యం చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మన ఆయుర్వేద్యంలో ఎలాంటి చిట్కాలు పాటిస్తే దీన్ని త్వరగా తగ్గించుకోవచ్చు?
ఈ రోజుల్లో చిన్న వయసు నుంచి ఈ సమస్య మొదలవుతుందమ్మా, కొలెస్ట్రాల్ సమస్య. కొలెస్ట్రాల్ సమస్య అంటే కొలెస్ట్రాల్ నిజంగా బాడీకి అవసరం అమ్మా. మన దేహ మన దేహధర్మాలు సజావుగా సాగాలన్నా, మన బ్రెయిన్ బాగా పనిచేయాలన్నా, మన గుండె బాగా పనిచేయాలన్నా, మొత్తం సమస్తమైనటువంటి శరీరం బాగా పనిచేయాలంటే కొలెస్ట్రాల్ తప్పకుండా ఉండాలన్నా ఉండాలమ్మా.
ఓకే.
కానీ ఈ కొలెస్ట్రాల్లో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది. సో మంచి కొలెస్ట్రాల్ అనేది చాలా చాలా అవసరం అనమాట. చెడు కొలెస్ట్రాల్ బాడీలో ఎంత పెరిగితే అన్ని రకాలుగా శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందమ్మా.
అవును.
సో ఈ కొలెస్ట్రాల్ తయారీకి కేంద్ర స్థానము లివర్. సో మన దేహానికి దైనందిన జీవితంలో ఎంత అవసరమో, ఎంత కొలెస్ట్రాల్ అవసరమో, ఏ పద్ధతిలో అవసరమో ఆ పద్ధతిలో ప్రకృతే ఆ విధంగా నిర్మించిందమ్మా మన బాడీని. సో లివర్లోనే లివర్ కొలెస్ట్రాల్ తయారు చేసుకుంటుంది.
ఓకే.
కానీ వివిధ రకాల కారణాల రీత్యా మనం బయట నుంచి అందించేటువంటి కొలెస్ట్రాల్ లోడ్ కూడా ఎక్కువైపోతుంది. పోనీ ఆ మంచి కొలెస్ట్రాల్ ఏదైనా బయట నుంచి అందించగలిగితే లివర్కు సపోర్ట్ అవుతుంది, కానీ మనం అలా చేయట్లేదు అనమాట.
ఓకే.
సో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి ఈ యొక్క చెడును కలగజేసేటువంటి రసాయనిక హానికారకమైన పదార్థాల వల్ల చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉత్పత్తి జరుగుతుంది.
ఓకే.
సో దీనివల్ల లివర్కు మరింత బర్డెన్ అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో దీ దీనివల్ల ఏం జరుగుతుందంటే మా ఈ రక్తనాళాలకు సంబంధించినటువంటి పూడికలు ఏర్పడిపోయి గుండెకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, అంటే గుండెలో రక్తనాళాలు బ్లాక్ అయితే బ్లాక్ అయ్యాయని చెప్పి చెప్తుంటారు ఈ కొలెస్ట్రాల్ వల్ల అనమాట.
అవును. అవును.
సో అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి రక్తనాళాలు బ్లాక్ అయినప్పుడు పెరాలసిస్ లాంటి సమస్యలు వస్తుంటాయి. అదేవిధంగా ఈ కాళ్ళకు సంబంధించినటువంటి రక్తనాళాల్లో ఈ యొక్క కొలెస్ట్రాల్ ఇటువంటి వాటి వల్ల బ్లాక్ అయినప్పుడు ఈ వెరికోస్ వీన్స్ ఇలా మందంగా అయిపోయేసేసి కాళ్ళు నరాలు ఉబ్బడం ఇలా జరుగుతుంటుంది. ఇలా రకరకాలైన సమస్యలు వస్తుంటాయమ్మా మెయిన్ ఈ చెడు కొలెస్ట్రాల్ వల్ల. ఈ చెడు కొలెస్ట్రాల్నే ఎల్డిఎల్ అంటారు అనమాట, లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ అంటారమ్మా.
ఎల్డిఎల్. ఓకే.
సో మంచి కొలెస్ట్రాల్ని హెచ్డిఎల్, హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అంటారు అనమాట. సో హెచ్డిఎల్ అనే కొలెస్ట్రాల్ మన దేహంలో ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదమ్మా. సో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
ఓకే.
దీనికి తోడు విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అని చెప్పేసి ఒకటి ఉందమ్మా, అది ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు, అది కూడా మన బాడీకి మంచిది కాదు. వెరీ లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ అని చెప్పేసి. అదేవిధంగా ట్రైగ్లిజరైడ్స్ అని చెప్పేసి హానికారకంగా పరిణమించే ఒక రకమైనటువంటి ఆ చెడు కొవ్వులు కూడా మన దేహంలో రక్తంలో సంచరిస్తుంటాయమ్మా.
ఓకే.
సో మనకు ఇవన్నీ తగ్గిపోయి హెచ్డిఎల్ బాగా పెరిగేందుకు, గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు, మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉండేందుకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి టిప్ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. కేవలము వాము, దాల్చిన చెక్క.
వాము, దాల్చిన చెక్క.
వాము తెలుసు కదా, అజవాయిన్, ఓము అంటారు అనమాట. సో వామును తెచ్చుకొని దొరగా వేయించేసేసి పౌడర్ చేసేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అదేవిధంగా దాల్చిన చెక్క, దాల్చిన చెక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసేసి పౌడర్ తయారు చేసుకుని అది ఒక థర్టీ గ్రామ్స్ తీసుకోవాలి.
పౌడర్గా తీసుకొని
ఈ దాల్చిన చెక్క అనేసరికమ్మా ఏదంటే తీసుకోకూడదమ్మా. ఈ రోజుల్లో ఏమంటే కాదేది కవితకు అనర్హం అని మన శ్రీ మహనీయుడు శ్రీశ్రీ చెప్పినట్లు ప్రతిదీ కల్తీ.
<laughs> కాదేది కవితకి కల్తీకి అనర్హం.
కాదేది కవితకు అనర్హం, అగ్గిపిల్ల, అగ్గి అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, కుక్క పిల్ల అని అని చెప్తారు మా శ్రీశ్రీ గారు.
<laughs>
సో ఇప్పుడు ఏంటంటే ఇది కూడా ఏంటంటే కొన్ని కెమికల్స్లో ఆ వాసన వచ్చేటువంటి కెమికల్స్
దాల్చిన చెక్క కాదు, పాలు కాదు, పెరుగు కాదు, కూరగాయలు కాదు, ఏమీ కాదు, అన్ని కల్తీ చేసేస్తున్నారు.
అన్నీ కల్తీమ్మా.
నిజమే సార్.
సో జస్ట్ ఫ్లేవర్ ఆ స్మెల్ వచ్చేటట్టు చేసేసి అమ్మే పరిస్థితి దుర్ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాల్చిన చెక్క బాగా మందంగా ఉండాలమ్మా. తర్వాత బాగా మెలికలు తిరిగి ఉంటుందమ్మా.
ఆహా, ఓకే.
మందంగా ఉండి మెలికలు తిరిగి మన డిపార్ట్మెంటల్ స్టోర్స్లో పెద్ద పెద్ద షాప్లో కూడా దొరుకుతాయమ్మా, ఇబ్బంది ఏం లేదు. అటువంటి మంచి దాల్చిన చెక్క తెచ్చుకోవాలి. సో దాల్చిన చెక్క ఒక పొడి థర్టీ గ్రామ్స్, వాము పొడి థర్టీ గ్రామ్స్, దాల్చిన చెక్క పొడి thirty grams, so sixty grams అవుతుందమ్మా. ఈ సిక్స్టీ గ్రామ్స్ మెడిసిన్ వన్ మంత్కి రావాలి.
ఓకే.
మీకు అది కూడా కరెక్ట్ లెక్క కూడా చెప్తాను చూడమ్మా. ఎలాగంటే మార్నింగ్ ఒక వన్ గ్రామ్ తీసుకోవాలి, నైట్ ఒక గ్రామ్ తీసుకోవాలన్నమాట.
Okay.
Morning before food one gram తీసుకొని స్వచ్ఛమైనటువంటి తేనె దొరికి వాళ్ళకు షుగర్ ఇలాంటివి లేకుండా వేరే ప్రాబ్లమ్స్ లేకుండా తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ తేనెతో వాడుకోవచ్చు. తేనె వాడుకున్నటువంటి వాళ్ళైతే నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు. సో మార్నింగ్ ఒక గ్రాము, నైట్ ఒక గ్రాము, సో రోజు రెండు గ్రాములు అనేసరికి నెలకు అరవై గ్రాములు అయిపోతుందమ్మా. నేను చెప్పినటువంటి ఔషధం ఒక నెలకు వస్తుంది.
ఓకే.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా. అంతేగాని ఒకేసారి తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఔషధ గుణాలు తగ్గిపోతాయి.
ఓకే.
సో ఈ విధంగా ఎన్నాళ్ళు వాటు వాడినప్పటికీ ఇబ్బంది ఉండదమ్మా. దీనివల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మంచి కొలెస్ట్రాల్ బాడీకి ఎంత అవసరమో, ఎంత ఎక్కువగా ఉంటే మంచిదో ఆ లెవెల్కు ఈ యొక్క మెడిసిన్స్ తీసుకుని పోతాయమ్మా. చెడు కొలెస్ట్రాల్ను విపరీతంగా తగ్గించేస్తాయి, ఫాస్ట్గా తగ్గించేస్తాయి, త్వరగా తగ్గించేస్తాయి.
ఓకే.
మనం ఆధునికంగా ఆలోచించినప్పటికమ్మా ఈ వాములో థైమాలు, ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఈ థైమాల్, ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి రసాయన పదార్థాలు డైరెక్ట్గా ట్రైగ్లిజరైడ్స్ని తగ్గిస్తాయి, విఎల్డిఎల్ని తగ్గిస్తాయి, ఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. అట్నే దాల్చిన చెక్కలో పాలిఫినాల్స్ అని, సినమాల్డిహైడ్ అని, సిసమిక్ యాసిడ్ అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయమ్మా. ఇవి రక్తనాళాలను వ్యాకోచం చెందేసేసి రక్తనాళాల్లో రక్తం సజావుగా ప్రవహించేటట్టు చేస్తాయి. అంతేకాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క కొలెస్ట్రాల్ను, చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేసి మంచి కొలెస్ట్రాల్ను పెంచేందుకు కూడా ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి ఈ రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. సో మనం ఈ రెండు కలిపి వాడుకుంటున్నాం కదా, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
తర్వాత ఈ రోజుల్లో సర్వసాధారణంగా చాలా మందికి అవగాహన లోపం చేత డాక్టర్ల సలహా కూడా లేకుండా విచ్చ విచ్చలవిడిగా విచక్షణ రహితంగా ఈ యొక్క కొలెస్ట్రాల్ మెడిసిన్స్ వాడుతున్నారమ్మా.
హ్మ్.
ఈ స్టాటిన్స్, అటోర్వాస్టాటిన్ అని ఇట్లాంటి మెడిసిన్స్ వాడుతున్నారమ్మా.
హ్మ్.
సో తప్పని పరిస్థితుల్లో డాక్టర్ సలహా మేరకు కొద్ది ప్రమాణంలో మరి వాళ్ళు చెప్పినటువంటి నిర్ణీత పద్ధతిలో వాడుకోవడం మంచిది, కానీ వాళ్ళకే వాళ్ళు మరి సొంతంగా వాడుకోవడం మంచిది కదమ్మా.
హ్మ్.
దానివల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయని చెప్పేసి పరిశోధనలు కూడా తెలుపుతున్నాయి.
హ్మ్.
కాబట్టి మరి అలాంటి వాటికంటే కూడా క్షేమదాయకంగా ఉండేటువంటి ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడం మంచిదమ్మా.
హ్మ్. అవును. హ్మ్. సార్, జనరల్‌గా ఇప్పుడు ఏమన్నా మనం ఆయుర్వేదం వాడినప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడొద్దు అంటారు. అవి వాడినప్పుడు ఇది సరిగ్గా వర్క్ చేయదని నిజమేనా?
అంటే తప్పమ్మా, అది అపోహమ్మా.
ఇలాంటి హ్మ్. హ్మ్.
ప్రజలలో సరైనటువంటి అవగాహన లేక, ఆరోగ్య స్పృహ లేక వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి అభిప్రాయం, కానీ దానికి దీనికి సంబంధం లేదమ్మా.
హ్మ్. సంబంధం ఏం లేదు.
రెండేది ఏంటంటే రెండు కలిపి వాడుకోకూడదమ్మా.
హ్మ్.
ఆధునిక కృత్రిమ ఔషధాలు ప్లస్ ఆయుర్వేదం, ఈ న్యాచురల్ మెడిసిన్స్ ఇన్ జనరల్గా రెండు సైమల్టేనియస్గా ఒకటేసారి కలిపేసుకోవడం వల్ల చేయకూడదమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకదానికొకదానికి కనీసం ఒక అరగంట వ్యవధితో వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
ఓహ్! ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాటిన్స్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ నేను చెప్పినటువంటి మెడిసిన్ వాడుతూ మరీ ఒక కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నప్పుడు స్టాటిన్ కూడా వాడుతుంటే మరి కొన్నాళ్ళకు కొలెస్ట్రాల్ కంట్రోల్ అయిన తర్వాత స్టాటిన్స్ డోస్ తగ్గించవచ్చమ్మా.
హ్మ్.
సో దానివల్ల ఏమంటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి.
హ్మ్.
తప్పని పరిస్థితుల్లో వైద్యులు కూడా కొలెస్ట్రాల్ అది కంట్రోల్ అయ్యి నార్మల్కి వచ్చినప్పుడు జనరల్గా డోస్ కూడా తగ్గిస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా ఉంటాయి మనకు. దీనివల్ల కొలెస్ట్రాల్ నియంత్రణలో అంటే మంచి కొలెస్ట్రాల్ బాగా పెరిగి మంచి కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండడమే కాకుండా, అంటే కరెక్ట్ పొజిషన్లో ఉండడమే కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి వాము మన ఆహార పదార్థాల్లో వాడేది, దాల్చిన చెక్క ఆహార పదార్థాల్లో వాడేది.
హుహు. అవును. హ్మ్.
సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల దానిలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ సక్రమంగా మన బాడీ సద్వినియోగం చేసుకుని మంచి కొలెస్ట్రాల్ పెరిగేందుకు దోహదపడి చెడు కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. ఓకే. చాలా ఈజీ చిట్కా సార్. అంటే వాము మనకి అవైలబుల్‌గా ఉంటుంది. దాల్చిన చెక్క అవైలబుల్‌గా ఉంటుంది కాబట్టి యూజ్ చేసుకో కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఎస్
అంటే ఒక మంచి పద్ధతిలో ఏవైతే మనం తింటున్నామో అవే తీసుకుంటున్నాము.
Yes yes.
Thank you sir.